Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే మెంతికూర టమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి one and half tablespoon oil వేసి వేడి చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగాలన్నమాట. ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టీ స్పూన్ వేసుకోవాలి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్గా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టినటువంటి మెంతికూరను వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కట్టల మెంతికూరను తీసుకున్నానండి. చాలా తక్కువగా కనిపిస్తుంది కదా. మెంతికూరని ఇలా ఆయిల్లో వేయించడం వల్ల దీనిలో ఉండే చేదు అనేది పోతుందన్నమాట. ఇలా వేయించుకునేటప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. చూసారా, మెంతికూర వేగే కొద్దీ ఇంకా ఎంత తక్కువగా అయిపోతుందో. ఇప్పుడు ఈ టైంలో మనము ఒక పెద్ద సైజు టమాటోలను రెండు తీసుకొని బాగా పండుగ ఉన్నవి ఇలా కట్ చేసి వేసుకోవాలండి. చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతుంది. అలా అని చెప్పి టమాటో ప్యూరీ మాత్రం చేయకండి, అస్సలు బాగుండదు. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటేనే బాగుంటుందండి కర్రీకి. టమాటో ముక్కలు వేసి ఒకసారి మూత పెట్టేసి ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఆ తర్వాత మూత తీసి ఇందులోకి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలన్నమాట. కారం వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలాంటి ఆకుకూరలు చేసుకునేటప్పుడు ఉప్పు అనేది కాస్త చూసి వేసుకోవాలండి, లేదంటే ఎక్కువైపోతుంది, చాలా తక్కువ పడుతుంది అనమాట ఆకుకూరలకి. సో అలా చూసి వేసుకొని ఒకసారి ఇలా మెదిపినట్లుగా అనండి, టమాటో ఇంకొంచెం మగ్గుతుందనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. ఇక్కడ చూసారా, ఆయిల్ అనేది పైకి తేలింది, టమాటో కూడా బాగా మగ్గిందనమాట. ఇప్పుడు మనం కర్రీ కొంచెం మనకి కలుపుకోవడానికి కావాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే సరిపోతుందండి. అంటే ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ వేయకండి, టీ గ్లాస్ వాటర్ కూడా పట్టవండి. వాటర్ ఎక్కువ వేసినా కూడా కర్రీ టేస్ట్ బాగుండదు అనమాట. సో చూసి వేసుకొని ఇందులోకి కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. సో అందువల్లే ముందే చెప్పాను నేను మసాలాలు ఎక్కువ వేయకూడదు అని. హోమ్ మేడ్ గరం మసాలా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసింది ఉంటే వేయండి, లేకపోతే ఉప్పు కారం వేసినా బాగానే ఉంటుంది. మసాలా వేసిన తర్వాత ఇంకొక రెండు లేదా మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి మూత పెట్టేసి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఎంతో రుచికరంగా ఉండే మెంతికూర టమాటో కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇక మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుండి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే మెంతికూర టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి హెల్దీ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.